పోసరా వెళ్ళు.
ఆ, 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 ఆ.
అక్క మీద పోసరా వెళ్ళి, పోసరా వెళ్ళు.
ఆ. ఆ, ఉండక్క, ఉండు చేస్తాను, ఉండక్క ఒక్క నిమిషం.
ఇంకా చాలు నానా, ఇంకా చాలు
ఇగో వీళ్ళు హోలీ ఆడుతున్నారు.
చాలమ్మా. వద్దు,
ఆడుకున్నా మాకు.
సరే ఆడుకో ఆడుకో ఆడుకో. అయ్యో వాటర్ పెట్టాడు. ఆ అత్త మీద పోయి, విన్ని అత్త మీద పోయి, అబ్బో విన్ని అత్త మీద పోయి, అగ లావా మీద అంట పోయి, అగ లావా, అదిగో అగ ఒక్క నిమిషం ఉండు. అగ లావా మీద పోయి, పోసే లావా మీద.
పోయి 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 పోసే పోసే.
ఏంటి శ్రీమ, ఏంటి ఏంటి?
హోలీ హోలీ కలర్ రాయి లావాకి. జలుబు చేద్దమ్మా.
ఇగో శ్రీమయి, నాని.
అమ్మా ఇదిగో అమ్మ నాని, ఇదిగో నాని. ఇప్పుడు వచ్చిన తుఫాన్ అంతా.
నా చలి పుట్టట్లేదా శ్రీమయి? చలి.
అదిగో అదిగో అక్కక్క మీద పోయి, అక్కక్క వచ్చింది పోయి.
అమ్మో, ఏంటి మంచి ఇదిలో వచ్చారు.
తప్పుకో లావణ్య, అక్క మీద పోతుంది.
ఏ అయాన్, ఏం చాలా రోజులకి వచ్చావు, బాగున్నావా?
పోయి, అక్క మీద పోయి.
శ్రీమయి, శ్రీమయి నా మీద పడతావా?
అక్షయ్ అక్షయ్.
అమ్మ పోసేసింది, అమ్మ పోసేసింది.
అక్క పోయించుకో నువ్వు.
అది ఎక్కువ పోసుకుంటుంది.
నఫ్షీన్ ఇంకా ఏంటి అవి తేవా?
జలుబు చేస్తుందమ్మా, జలుబు.
నఫ్షీన్ అయితా.
అమ్మ శ్రీ పాప ఇంకా చాలమ్మా.
ఏమి
ఏరా మొగ్గలై
అసలైతే ఈ హోలీ, ఏయ్ పిల్లలు, హోలీక పౌర్ణమి అంటే ఏంటో తెలుసా?
అదే పోసేసుకుంటుంది ఇంకా. తెలీదు, నువ్వే చెప్పాలి. నువ్వు రాష్ట్రం చెప్పాలి. మేము తాడిగడపలోనే ఉన్నాం.
హోలిక అనే అది హిరణ్యకశిపుడి చెల్లెలు అనమాట. ఆవిడ తగలబెట్టేస్తారు ఈరోజు. మనం కూడా అలా మంటలు వేసుకోవాలి. అసలు నార్తాళ్ళు అయితే అలా వేస్తారన్నమాట.
అదిగో శ్రీ పాప.
ప్రహ్లాదుని చంపేద్దామని చూస్తారు కదా.
అక్క మీద పోయి, అక్క మీద పోయి, అక్క మీద పోయి,
అబ్బో.
అక్క మీద పోయి. ఇటారా ఎర్రరా? శ్రీ పాప చాలమ్మా.
గుడ్డు ఒకసారి ఇస్తావా?
పోయి ఉండలేదని. ఆ అత్త మీద పోయి, అత్త మీద పోయి.
నీ మీద పోస్తా. ఇదిగో పోయి.
పోసేసింది అత్త మీద.
నొక్కు.
కొట్టడం కాదురా, ఎవరు అడిగి. సర్లే మళ్ళీ నింపిస్తాను, లేకపోతే నింపి తీసురా.
అబ్బో పిల్లలు ఎక్కువైపోయారు.
అయన్ అయన్ కలర్ అది.
అరే కలర్లు వాడండి.
నాది నాది వద్దమ్మా.
ఇగో చాలమ్మా, ఇది ఇవ్వండి రా, గన్ని ఇవ్వండి రా.
శ్రీమయికి మరీ హుషారుగా ఉన్నట్టుందిగా. జలుబు చేస్తుందేమో. ముందు కలర్స్ కలుపుకోండి చక్కగా. హిరణ్యకశిపుడు కొడుకు అనమాట ప్రహ్లాదుడు. తను పుట్టిన దగ్గర నుంచి హరినామం చేసేవాడు. అయితే నారాయణ నారాయణ అంటూ ఉండేవాడు అనమాట. అదే ఆ తండ్రికి నచ్చదు. నచ్చక వాళ్ళ చెల్లి హోలిక అని ఉంటుంది కదా, ఆవిడ ఏం చేశాడంటే, నువ్వు మంటలో ఎత్తుకుని కూర్చో, నీకు నేను ఒక మంత్రంతో వస్త్రం ఇస్తాను, అది కట్టు కూర్చో, నువ్వు కాలవు, ప్రహ్లాదు కాలిపోతాడు అని చెప్తాడనమాట. చెప్తే సరే అని కూర్చుంటుంది. ఈ ప్రహ్లాదుడు ఈ హరినామం వల్ల నారాయణ నారాయణ అంటే కూర్చుంటాడు కదా, ఆ దైవ మహిమ వల్ల ఆయన బయటకు వచ్చేస్తాడు ప్రహ్లాదుడు. హోలిక కాలిపోతుంది అనమాట. అప్పటి నుంచి ఎక్కువ ఈ హోలికా పౌర్ణమి చేసుకుంటున్నారు. ఈ పౌర్ణమి పేరు హోలిక అని పెట్టారు. నార్తాళ్ళు అయితేనండి చక్కగా మంటలేసి అందులో గంధం చెక్కలు, నువ్వులు, పసుపు, కుంకుమ ఇవన్నీ వేసి పెద్ద పండగలాగా చేసుకుంటారన్నమాట. మనం చేయంగానండి వాళ్ళు బాగా చేస్తారన్నమాట.
దాన్ని బట్టి దానికి ఇచ్చేయండి.
ఏ తడిశాను బాబు.
ఎక్కడ కలిపి దాన్ని నెత్తి మీద ఫస్ట్ రావట్లేదు.
ఇలాగే పట్టుకుంటున్నాను.
వదలదా?
హాయ్.
బౌలే ఆపరా.
ఏ పోయి. ఏంటి ఇంకా ఆగదంట?
అమ్మమ్మ ఇక్కడ, అమ్మమ్మ.
ఏ నా మీద పోయకండి, అలా కెమెరా తడుస్తుంది.
ఇట్రా. అమ్మ ఇవ్వు, లోట అంటే ఇవ్వు దానికి. అమ్మ అమ్మ. ఇదిగో పెడుతున్నా నేనే.
ఈసారి హోలీ కండి పిల్లలే లేరు, అందరూ బయటికి వెళ్ళిపోయారు. సందడి తగ్గిపోయింది. ఎలాగైనా ప్రతి సంవత్సరం చాలా సందడిగా ఉండేది, చాలామంది పిల్లలు ఉండేవారు.
అది కావాలి, అది కావాలంట.
మయ్యి.
అదిగో అదిగో మున్ని ఇస్తే తీసుకో. హోలీ అంట, హోలీ హోలీ, అదిగో హోలీ. ఇంకా చాలా జలుబు చేస్తుంది.
గుడ్ హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ విన్నట్టు.
నాగరా ఇదిగో, నాగరా ఇదిగో, నాగరా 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 ఇదిగో నాగరా. హ్యాపీ హోలీ.
ఇంకా తనివి తీరట్లేదా శ్రీమైకి?
చాలు మయ్యి.
ఇంకెంతసేపు ఆడతా?
మయ్యి చాలు.
దెబ్బలు కావాలా? దెబ్బలు కావాలా? వాళ్ళ మీద
దూరంగా వెళ్ళి అయ్యి.
దూరంగా వెళ్ళిపోయి వీళ్ళందరి మీద పోయి.
అచ్చా కొడతా ఇంకా. పర్లేదు కొట్టు.
మయ్యి చాలు, ఇంకా ఫోటో కావాలా?
ఎక్కువ.
ఏది అందులోంచి ఎలా వస్తున్నాయి నీళ్ళు చూపించు. భలే వస్తుంది, బాగుంది కదా.
హ్యాపీ హోలీ. నిషి ఏది? బకెట్ ఏమన్నా?
మొత్తం పోస్తాను నీకు పసుపు.
హ్యాపీ హోలీ రా. వాళ్ళ అమ్మమ్మని పిలువమ్మ ఒకసారి. వాళ్ళ అమ్మమ్మ ఫోన్ చేయి. అమ్మ వచ్చేసింది. తుమ్ము. ఇప్పుడు వాళ్ళ అమ్మమ్మ తిట్టింది. చాలు. Happy Holi. Happy Holi Srimai.
Happy Holi.
Happy Holi Happy Holi.
Photo దిగుదానండి.
అమ్మా హ్యాపీ హోలీ పోయి చూడు, హ్యాపీ హోలీ అమ్మమ్మకి చిన్ని చూడు. ఎగరా చిన్న.
హ్యాపీ హోలీ చిట్టల్లి.
కొంచెం పొట్టాలో పసుపు. ఒక్కొక్కరు.
చూచు నిషిక్ చేయను లోపల.
మీరిద్దరు పూసుకోండి. మీరు ముగ్గురు పూసుకోండి ఇంకా.
చిన్నదాని ఫోటో తీసి.
హ్యాపీ హోలీ.
చిన్నదా ఇదిగో. అదే అదే చెల్లి, చెల్లితో ఉండు, చెల్లి రాయి. విజయ్ కూడా పెట్టు.
హ్యాపీ హోలీ.
చిన్నదాని ఫోటో తీ. ఉండు.
చూచు ఒకసారి ఇటు రైట్ రండి.
మా అమ్మకి శ్రీమై మీద ప్రేమ పెరిగి ఆలుతలు పెడుతుంది.
నిషిక, నిషిక ఇట్రా ఒకసారి నీకు రాస్తా ఇట్రా.
రాయి,
నువ్వు లెగవే.
రండి ఇటు రండి.
దా, రాయి. హ్యాపీ
హ్యాపీ
హ్యాపీ హోలీ.
ఇట్లా.
హ్యాపీ హోలీ. హ్యాపీ హోలీ.
నువ్వు కూడా రాయి. నువ్వు కూడా రాయి.
మీ ముగ్గురు నుంచోండి ఒకసారి.